యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఇప్పుడు pan India box office king. Baahubali సినిమాతో ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సొంతం చేసుకున్నారు. డైరెక్టర్ రాజమౌళి తెరకెక్కించిన ఈ సినిమాతో వరల్డ్ వైడ్ కలెక్షన్ సునామీ సృష్టించారు. ఈ మూవీతో అటు నార్త్ ఇండస్ట్రీలోనూ ప్రభాస్కు ఫాలోయింగ్ అమాంతం పెరిగిపోయింది. ఇక ఇటీవలే కల్కి 2898 AD సినిమాతో సంచలనం క్రియేట్ చేశాడు ప్రభాస్. ఈ మూవీ వరల్డ్ వైడ్ 1200 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. ప్రస్తుతం డైరెక్టర్ మారుతి దర్శకత్వంలో రాజాసాబ్ చిత్రంలో నటిస్తున్నారు. హర్రర్ కామెడీ డ్రామాగా వస్తున్న ఈ మూవీ కొన్ని నెలలుగా షూటింగ్ జరుపుకుంటుంది. ఈ క్రమంలోనే తాజాగా ప్రభాస్ గురించి కోలీవుడ్ స్టార్ హీరో విక్రమ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రభాస్ ఇప్పుడు ఇండియాలోనే బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అంటూ రెబల్ స్టార్‌ను ఆకాశానికి ఎత్తేశాడు చియాన్. అంతేకాదు, అతడిని తెలుగులో హీరో అనడం సరికాదంటూ స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. అదేవిధంగా ప్రభాస్ నటించినటువంటి ప్రతి సినిమాను నేను చూస్తాను. తన యాక్టింగ్ కానీ, తన డైలాగ్ డెలివరీ కానీ, తన యాక్షన్ ఎపిసోడ్స్ కానీ చాలా బాగుంటాయన్నారు. అదేవిధంగా ప్రభాస్ డ్యాన్స్ కూడా తనకు నచ్చుతుందంటూ చియాన్ విక్రమ్ గారు కామెంట్ చేశారు.